హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు నేను ఒక కొత్త పని చేసిన. అది ఏంటి అంటే, ఒకటి అప్పుడెప్పుడో మా అమ్మాయి ఉన్నప్పుడు ప్లెయిన్ది ఒక కోట కాటన్ చీర కొనుక్కొచ్చిందండి. దాని మీద ఏదైనా వర్క్ చేస్తా అని అట్లనే పెట్టినా అసలు ఏం చేయాలనో అర్థం కాక కొన్ని రోజులు అట్లనే పెట్టిన. బార్డర్ కొనుక్కొచ్చేద్దామని అనుకున్నాం యాక్చువల్గా. ఆ బార్డర్ కూడా కొనుక్కరాలేదు, దానికి ఏం నచ్చలేదు. ఇంకా తీరా ఇంక అట్లనే లోపల పడింది. అయితే ఎందుకో మనం సర్దుతుంటే కనపడింది. కనపడి ఏం చేయాలని చూసిన. ఇదండి ఆ చీర, కోటా చీర అండి, ప్లెయిన్ది కాటన్ కోటా ఇది. అయితే 6.5 మీటర్లు ఉందండి చీర. అయితే ఇంత పెద్దగా ఏం చేసుకోవాలని చెప్పేసి 5.5 కట్ చేసిన, ఒక 5.5 ఉంచి మిగతాది కట్ చేసిన ముక్క. ఇది బ్లౌజ్ కుట్టుకుంటే అంత బాగుండదు అనిపించింది. అప్పుడెప్పుడో ఒకసారి ఇట్లనే తెచ్చి మా అమ్మాయికి బార్డర్ వేసి ప్యాచ్ వర్క్ చేసి ఉంటి నేను. ఈ ముక్క ఉంటే మా మనవరాలకి లంగా కుట్టినింటినండి, మా పెద్ద మనవరాలు చిన్నప్పుడు. సేమ్ ఇట్లా ఇదే కలర్ కానీ టిష్యూ వచ్చిండే అప్పుడు అది. అయితే ఈ చీరకు నేను ఏం చేసినో చూపిస్తాయా. ఈ బార్డర్ అండి, నాకు ఒకటి ఈ కోటా చీరలు కొత్తగా వచ్చినప్పుడు చీర కొన్నా అండి. దానికి బార్డర్ ప్యాచ్ వచ్చి చీర అంతా ఇట్లా లైట్గా బంచుల్లాగా ప్రింట్ వచ్చిండే. అయితే ఆ చీర ఎందుకో తొందరగా చినిగిపోయింది. చినిగిపోతే నాకు బార్డర్ మంచిగా ఉంది అనిపించి మొత్తం ఊడదీసి చీర పడేసిన. ఆ బార్డర్ కూడా కనిపించిందండి మొన్న. అది నాకు ఒక ఆలోచన వచ్చింది, ఈ చీరకి బార్డర్ వేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇట్లా ఆలోచించిన. బార్డర్ వేసిన తర్వాత ఇట్లా వేస్తే మంచిగా అనిపించింది నాకు చూస్తే. ఈ కాంబినేషన్ కూడా బాగా అనిపించేసి నేను ఇది కొలత పెట్టి చూసిన. చూస్తే కిందికి అది అప్పుడు మరి రెడీమేడ్ చీర తక్కువ ఉన్నదేమో పొడవు, అర్థం కాలేదు. ఈ చీరకైతే సరిపోలేదు ఈ బార్డరు. నేను ఏం చేసినో చూపిస్తా చూడండి. అమ్మ, చాలాసేపు మాట్లాడేసరికి ఆయాసం వస్తుందండి, చెమట వచ్చేస్తుంది. ఫ్యాన్ పెట్టుకుంటా.
నా పనులు ఎప్పుడూ తొందరగా పూర్తి చేయను. అది చేయాలనుకొని ముందర పెట్టుకున్న తర్వాత ఎన్నో రోజులకు కానీ కంప్లీట్ చేయను. ఇక తీరా అది రికార్డ్ చేసి ఎన్నో రోజులు అయింది, 2-3 రోజుల తర్వాత ఇంకా ఇవాళ మూడు వచ్చింది, బార్డర్ ఇవాళ వేసేస్తున్నా. అట్లా పంచవర్ష ప్రణాళిక చేస్తా అని చెప్పి ఒక్కొక్కసారి ఒక చీర అయితే స్టార్ట్ చేసి ఎన్నాళ్లకు కంప్లీట్ చేయలేదు. మా దియమ్మకి స్మాకింగ్ చేద్దామని ఒక ఫ్రాక్ స్టార్ట్ చేసిన, 1 ఇయర్ అయిపోయింది, అది ఇంకా కంప్లీట్ చేయలేదు. అదైతే అట్లనే ఉంది, ఎప్పుడు కంప్లీట్ చేస్తానో తెలియదు. అట్లుంటాయి నా పనులు. ఇంకా ఈరోజు అయితే కుట్టేస్తున్నా ఇట్లా బార్డర్ ఈ చీరకి.
కుట్టే ముందు ఇక్కడ కొలుసుకొని అక్కడ కొలుసుకొని మార్కు చేసుకొని అట్లా స్టార్ట్ చేసిన. ఇంకా ఇదంతా కాదని చెప్పి కొంగు వైపు నుంచే స్టార్ట్ చేద్దామని చెప్పేసి కొంగు వైపు నుంచే కుట్టుకుంటూ వస్తున్నా నేను. ఇట్లా చూడండి, ఇట్లా ఉంటుంది నా పని. ఇంకా ఎప్పుడో స్టార్ట్ చేసి ఇవాళ ఎండింగ్ చేస్తున్నా. వీడియో పెట్టక కూడా చాలా రోజులు అవుతుంది. ఇంకా నిన్న కంప్లీట్ అయిపోయింది, ఈరోజు చేద్దాం అనుకుంటున్నా పోస్ట్. కంప్లీట్ అయిపోయింది బార్డర్ వేసేది. సరే ఒకసారి ఎంతవరకు వచ్చిందో చూపిస్తా నేను. ఇంకా కట్టు చెరుకు దగ్గర అంతవరకు వదిలేసి కుట్టినా అండి. ఇంకా ఇట్లా మొత్తం ఇట్లా కుట్టేసుకొచ్చిన పైన కింద అంతా. ఇంకా కొంగేసుకుంటే ఎట్లుంటుందో చూద్దాం అనిపించి ట్రై చేసిన, ఎంతవరకు వస్తుంది మరి కుచ్చిళ్ళ కాడికి వెళ్ళి కుచ్చుకుంటే ఇట్లా ఎట్లా వస్తుంది అనేది చూపిస్తా. ఇప్పుడు చూస్తున్నా నేను కొంగేసుకొని అట్లా దాదాపుగా సరిపోయిందనే అనిపించిందండి. సరే ఎందుకులే అని చెప్పేసి కట్టుకొని అయితే వచ్చిన. చూడండి ఎట్లా ఉందో, బాగుంది అనిపించింది నాకైతే వీడియో చూస్తుంటే.
ఈ చీరను ఇట్లనే ప్లెయిన్గా కట్టుకుంటే బాగుంటుందా, మధ్యలో ఏమైనా ఎంబ్రాయిడరీ పూలు వేద్దాం అనుకున్నా కానీ ఇంక అంత ఓపిక నాకు లేదనిపిస్తుంది. ఇట్లనే కట్టేసుకుందాం అనుకుంటున్నా. ఇట్లాంటి చీరలు చాలా ఉన్నాయండి ప్లెయిన్ చీరలకు ఇట్లా బార్డర్లు వేసినవి చూపిస్తా ఇప్పుడు. ఇప్పుడైతే ఈ చీర ఎట్లుందో నాకు చెప్పండి. మధ్యలో ప్రింట్ చేపిస్తే బాగుంటుందా, చిన్న చిన్న బూటీస్ లాగా పెయింట్ మొన్న చేపించినట్టు ప్రింట్ చేపిస్తే బాగుంటుందా అని అనుకుంటున్నా. అయితే కొంగులో రాలేదండి బార్డర్, అయితే కొంగుకు తక్కువ పడింది. లేకపోతే ఇక్కడి నుంచి రాదు, లేకపోతే ఇంకా కింది నుంచి కూడా రాదని చెప్పేసి కొంగుకు వదిలేసిన. ఇంకా దాని తర్వాత ఏం చేయాలో ఆలోచిస్తా. ఇప్పుడైతే ఇట్లా కట్టేసుకున్నా, ఫాల్గిన కుట్టుకోలేదు ఇంకా.
ఇంతకుముందు కుట్టిన చీరలు పట్టుకొస్తాను.
చాలా రోజుల నుంచి లోపల పెట్టి పెట్టి కాంబినేషన్ మంచిగా అనిపిస్తుంది నాకు కూడా. బ్లౌజ్ కూడా ఇది కొత్తదే, మొన్ననే కుట్టుకున్న, ఇంట్లో ముక్క ఉంటే దీనికి కొంచెం గ్రీన్ లైన్ వచ్చింది కదా, ఇక్కడ మ్యాచ్ అవుతుందని అనుకున్నా. అయితే నేను ఇంతకుముందు కూడా ఇట్లాంటి సేమ్ చీరలు చాలా కుట్టుకున్నా, అందులో ఇది ఒకటండి. ఇది చిన్న బార్డర్ ఇట్లా వేసి కుట్టుకొని, బ్లాక్ బ్లౌజ్ కూడా ఈ బార్డర్ వేసి కుట్టుకొని కట్టుకున్నా. ఇది కూడా చాలా బాగుంటుండే నాకు. ఇప్పుడు కూడా కట్టుకుంటా కానీ అప్పుడప్పుడు ఇంట్లో కట్టుకుంటా. ఇంకా ఇది కుట్టి కూడా చాలా సంవత్సరాలు అవుతుందండి. ఇది కూడా సేమ్ ఇట్లాంటి ప్యాచే ఇట్లా వేసి కుట్టుకున్నా. ఇది కూడా బ్లాక్ బ్లౌజ్కు బార్డర్ ఇది వేసుకొని కుట్టుకున్నా. అందరికీ చాలా నచ్చింది. ఇట్లాంటి చీరలు నేను ఇంకా కొన్ని కూడా కుట్టిన, బార్డర్లు కాకుండా ఇంకో చీరకైతే ఇట్లా ఇట్లా డిజైన్ చేసుకున్నా. కలంకారీ క్లాత్ తెచ్చి అప్పుడు మా చిన్నతనంలో ఇట్లా ఫ్యాషన్ ఉండే, మళ్ళీ తర్వాత నాకు ఏమవుతుంది అనిపించేసి ఇట్లా కలంకారీ క్లాత్ ఇంట్లో ఉంటే ఇది 2 మీటర్ల గుడ్డ, దీనికి బార్డర్ వేసిన నేను బ్లౌజ్ కుట్టుకున్నా. మా చిన్నమ్మాయి కూడా నేను కట్టుకుంటాము ఒకసారి అంటే ఆమెకు బ్లౌజ్ కుట్టిన చిన్న చేతులు పెట్టి ఇట్లా చేసుకున్నా అండి.
నా ఐడియా మీకు నచ్చి నా ఆలోచన మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ చీర ఇట్లనే కట్టుకుంటే బాగుంటుందా, దీని మీద చిన్న చిన్న ప్రింట్ ఏదైనా వేపిస్తే బాగుంటుందా కూడా నాకు తప్పకుండా చెప్పండి. ఇట్లా నా చీరలు నేను చాలా రకాలుగా డిజైన్ చేసుకుంటా అండి. అప్పుడప్పుడైతే ఇంకా హ్యాండ్ వర్క్ అవి కూడా చేసిన, హ్యాండ్ వర్క్ చీరలు కూడా చాలా ఉన్నవి. ఇంకోసారి ఎప్పుడైనా హ్యాండ్ వర్క్ చీరలు చూపిస్తా. ఇప్పటికైతే ఈ వీడియో మీకు, అంటే ఈ ఐడియా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.